ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం సూర్య న్యూస్ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా నడుస్తున్నటువంటి అక్రమ మైనింగ్లపై కలెక్టరేట్ నిరసన తెలియజేయడం జరిగింది అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి సమస్యలు వివరించడం కూడా జరిగింది ఏజెన్సీ ప్రాంతం అంటే ఆదివాసుల రక్షిత భూభాగం ఈ ప్రాంతంలో బినామీ పేర్లతోటి నాన్ ట్రైబల్స్ కోటల రూపాయలు దండుకోవటం కోసం అక్రమ మైనింగ్ చేస్తున్నారు ఈ రోజు చూసినట్లయితే కొవ్వూరు మండల కొయ్యూరు మండలంలోని బకలూరు పంచాయతీలో చూసినట్లయితే రంగురాల అక్రమ రంగురాల మైనింగ్ కొనసాగుతుంది అక్కడ పార్టీలు గానీ అధికారులు కానీ స్థానికంగా ఉన్న అధికారులు కుమ్మక్కైపోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఖరీదు సంపదను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ రోజు ప్రజలందరూ ముక్త ఖండంతో వ్యతిరేకిస్తున్నా గానీ మరి అధికారులకి ఏం పట్టనట్టు ఉంటాం దారుణమైన విషయం ఈ విషయం మీద కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటామన్నారు ఒకళ్ళు చర్యలు తీసుకోపోతే తదుపరి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం అదేవిధంగా ముఖ్యంగా రంపచోడవరం నియోజకవర్గంలో రంపచోడ మండలం నర్సాపురం గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే రెండు నల్లరాయి క్వారీలు ఉన్నాయో ఆ క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ చేయటం వలన విచ్చలుడిగా బాంబ్ బ్లాస్టిక్ చేయటం వలన నల్లరాయి క్వారీలు వలన అక్కడ ఇల్లు పగిలిపోతున్నాయి పంట పొలాలు నాశనం అవుతున్నాయని గత ఎనిమిది నెలల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు పోరాటం చేస్తా ఉన్నారు అందులో భాగంగా పక్కనున్న ఉన్న గ్రామంలో కూడా వాళ్ళు మాకు కూడా అన్యాయం జరుగుతుందని పోరాటం చేస్తే అక్కడ ఉన్న మైనింగ్ మాఫియా కొంతమంది గ్రామస్తులు రచ్చగొట్టి వాళ్ళకి మందు ప్యాకెట్లు పంచి డబ్బులు పంచి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద రచ్చగొట్టి వాళ్ళని వాళ్ళ మీద దాడులు చేసి గ్రామ బహిష్కరణ చేశారు ఈ గ్రామ బహిష్కరణ విషయంలో పోలీసులు స్థానికంగా ఉన్న అధికారులు గ్రామ రెండు నాలుగుల ధోరణి పాటిస్తూ ఎటువంటి గ్రామ బహిష్కరణ జరగలేదని చెప్పేసి ఆ కుటుంబానికి అన్యాయం చేశారు ఇది అదేవిధంగా ఎప్పుడైతే పదిహేడో తారీఖు పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చామో అప్పుడే చర్యలు తీసుకుని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు మళ్ళీ పంతొమ్మిదవ తారీఖు గ్రామ బహిష్కరణ చేసినప్పుడు పోలీసు వారు చర్యలు తీసుకుని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు ఇరవై నాలుగో తారీఖు నాడు విచారణ పేరుతో వచ్చినట్టు రప్పసోద ఎంఆర్ఓ మైనింగ్ ఏడి పాడేరు వారు వచ్చి ఆదివాసులు రెచ్చగొట్టి మీరు మీరు కొట్టుకోండి అంటూ వాళ్ళ తాగి వాళ్ళని రచ్చగొట్టి దాడులు చేయించడం జరిగింది ఇది చాలా హేయమైన చర్య దీని మీద రంపచూడ ఏఎస్పీ గారు అదేవిధంగా సిఐ గారు అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు అదేవిధంగా మైనింగ్ ఐడి తప్పుడే నివేదికలు ఇస్తున్నారు జిల్లా కలెక్టర్ కి అక్కడ ఎటువంటి సోషల్ బైకెట్ జరగలేదు అంటున్నారు ఎటువంటి సమస్య లేదంటున్నారు అన్ని అనుమతులు అంటారు అనుమతులు ఉంటే ఎవరికి కావాలండి అనుమతులు ఉన్నాయని కానీ చెప్పేసి ఒక బండితో ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేస్తే కేసు ఉండదా అనుమతులు ఉన్నాయని చెప్పేసి ఎవరిని ఏది పడితే చేసేస్తారా ఈరోజు ప్రజలకి హాని జరుగుతుంది ఆ క్వారీ వల్ల వాళ్ళకి న్యాయం జరగ జరుగు న్యాయం చేయడాన్ని అడగటం తప్ప బాధితులు రిప్రజెంటేషన్ ఇవ్వడం తప్ప ఎంతకాలం ఇలా మైనింగ్ మాఫియా రచ్చిపోద్ది వీటన్నిటికి గీతం పాడే రోజులు వచ్చాయి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు దీని మీద సరైన దృష్టి తీసుకోవాలి న్యాయం ఎవరికైనా అన్యాయం జరగకపోతే వదిలేసేయండి న్యాయ అన్యాయం అన్యాయం జరిగిందని బాధితులు ముందుకు వచ్చిన తర్వాత వాళ్ళకేం మీరు న్యాయం చేస్తున్నారని అడుగుతున్నాం ఇది ఇప్పటిది కాదు ఢిల్లీ ఎన్సీఎస్టి నేషనల్ కమిషన్ లో కూడా ఈ కేసు ఉంది ఇక్కడ ఉన్నతాధికారులు కూడా కొంతమంది నాటకాలు ఆడుతున్నారు రెండు వైపులా వేస్తున్నారు బాధితులు ఇలా వచ్చినప్పుడు మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఒకలాగా మాట్లాడుతున్నారు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత మరో మాట్లాడుతున్నారు జిల్లా కలెక్టర్ గారు సరైన దృష్టి వహిస్తే ఖచ్చితంగా దీనికి న్యాయం జరుగుతుందని మేము కోరుతా ఉన్నాం లేని పక్షంలో దీనిపై మేము ఇక హైకోర్టులోనో ఆ తర్వాత ఇక న్యాయపరమైనటువంటి ఉద్యమానికి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం జై ఆదివాసింగ్ అధికారులు తప్పుడు నివేదికలు తప్పుడు నివేదికలు అధికారులు తప్పుడు నివేదికలు